నర్మదా వాళ్ళ నాన్న వాళ్ళ ఇంటికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది. నాన్న, ఈరోజు మీ బర్త్డే కదా, అస్సలు రాకుండా ఉండలేకపోయాను. ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడెప్పుడు మీకు విషెస్ చేద్దామా అని చెప్పేసి ఈ వాచ్ కొనిసి నేను అలా వెయిట్ చేస్తూనే ఉన్నాను. నైట్ అంతా అలా ఎప్పుడు తెల్లవారుతుందా అని మేల్కొనే ఉన్నాను అనేది అనేసరికి ప్రసాదరావు అయితే అలా బాధపడుతూ నర్మదా వైపు చూడకుండా అలా చూస్తూ ఉంటాడు. ఇక నర్మదా అయితే చాలా హ్యాపీగా వాళ్ళ నాన్నకి బర్త్డే విషెస్ అయితే చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళ నాన్న అయితే పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోవడంతో నర్మదా అయితే ఫీల్ అవుతూ ఉంటుంది. నేను మీకు అప్పుడు చెప్పాను కదా నాన్న, మీ 50th బర్త్డేకి ఖచ్చితంగా నాకు జాబు వస్తుంది, అప్పుడు మీకు నేను వాచ్ గిఫ్ట్గా ఇచ్చి గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తానని చెప్పాను కదా, అందుకే కానీ గ్రాండ్గా సెలబ్రేట్ చేయకపోయినా సరే వాచ్ అయినా గిఫ్ట్గా ఇద్దామని చెప్పేసి వచ్చాను అని చెప్పేసి అంటూ ఉంటుంది నర్మదా. అలా అనేసరికి ప్రసాదరావు ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. పాప అంత దినగా మీ దగ్గరికి వచ్చి గిఫ్ట్ ఇస్తున్నప్పుడు ఎందుకండి తీసుకోకుండా అలా చూస్తున్నారు అని చెప్పేసి అంటూ ఉంటుంది ప్రసాదరావు వాళ్ళ ఆవిడ. అలా అన్నా సరే పట్టించుకోకుండా ప్రసాదరావు అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక నర్మదా అయితే చాలా హ్యాపీగా నిజంగా ఎలా అవుతుందని అనుకోలేదు నాన్న, 50th బర్త్డేని చాలా గ్రాండ్గా చేద్దాం అనుకున్నాను, కాకపోయినా ఈ గిఫ్ట్ అయినా తీసుకోండి, నేను ఈరోజు మీ ఇంటికి రాకుండా మీకు బర్త్డే విషెస్ చెప్పకుండా ఉండలేకపోయాను, అందుకే వచ్చాను అని చెప్పేసి గిఫ్ట్ అయితే ఇస్తూ ఉంటుంది. అయినా అతను పట్టించుకోకుండా ఉండడంతో వాళ్ళ ఆవిడైతే నచ్చ చెప్తూ ఉంటుంది అతనికి. అలా చెప్పేసరికి నర్మదా అయితే గిఫ్ట్ తీసుకోండి నాన్న అని అయితే అంటూ ఉంటుంది. అలా అనేసరికి ప్రసాదరావు అయితే నర్మదా వైపు అలా చూస్తూ గిఫ్ట్ అయితే తీసుకుంటూ ఉంటాడు. అలా గిఫ్ట్ తీసుకొని అలా చూస్తూ ఉంటాడు. నర్మదా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. నవ్వుతూ సాగర్ వైపు అయితే చూస్తూ ఉంటుంది. సాగర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక వాళ్ళ నాన్న గిఫ్ట్ తీసుకోవడంతో ఆనందంతో మురిసిపోతూ ఉంటుంది నర్మదా. ఇక వాళ్ళ నాన్న అయితే ఆ గిఫ్ట్ బాక్స్ని అయితే ఓపెన్ చేస్తూ ఉంటాడు. అలా ఓపెన్ చేసి అందులో ఉన్న వాచ్ని అయితే చూస్తూ ఉంటాడు. ఇక నర్మదా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వాళ్ళ నాన్న అయితే హగ్ చేసుకుంటూ ఉంటుంది. ఇక సాగర్ అయితే దూరం నుండి చూస్తూ ఉంటాడు. పోనీలే నర్మదాని వాళ్ళ నాన్న క్షమించాడు అని అయితే అనుకుంటూ ఉంటాడు సాగర్. ఇక నర్మదా అయితే వాళ్ళ నాన్ని హగ్ చేసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ బర్త్డే విషెస్ అయితే చెప్తూ ఉంటుంది.